తమిళనాడులోని తిరుచిరాపల్లి నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఒక పవిత్ర పుణ్యక్షేత్రం ఉంది. అదే శ్రీరంగనాథస్వామి ఆలయం. srirangam ఊరిలో ఉండటంతో srirangam ఆలయం అని కూడా వాడుకలో అంటుంటారు. విశాలమైన ప్రాంగణంలో విస్తరించి ఉన్న srirangam ఆలయం విష్ణు భగవానుడి నూట ఎనిమిది దివ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయానికి ఎన్ని ప్రత్యేకతలు, ఎన్ని విశేషాలు. ఈ ఆలయాన్ని సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ఆవిష్కరించాడని కూడా చెబుతారు. శ్రీరంగనాథస్వామి ఆలయం విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలోనే అతి పురాతన వైష్ణవ దేవాలయాలలో ఒకటి ఈ ఆలయం. అంతేకాదు, ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయంగా పేరుగాంచింది. కంబోడియాలోని అంగకోర్వాటు దేవాలయాన్నే అతిపెద్దది అని చెబుతారు. అది వాస్తవమే అయినా అంగకోర్వాట్ ఆలయం ప్రస్తుతం శిథిలావస్థలో ఉంది. ఇక్కడ పూజలు జరగవు. అందుకే నిత్యం పూజాధికాలు జరిగే అతిపెద్ద హిందూ విష్ణు దేవాలయం ఇదేనని srirangam అధికారిక వెబ్సైట్లో పొందుపరచడంతో ప్రస్తుతం ఇదే అతిపెద్ద ఆలయంగా గుర్తించబడుతోంది. ఈ ఆలయంలో శ్రీరంగనాథుడు కొలువై ఉన్నాడు. విష్ణు భగవానుడి నూట ఎనిమిది దివ్యక్షేత్రాలలో ఇదే మొదటిది, స్వయంభూ క్షేత్రం కూడా. అందుకే దీన్ని భూలోక వైకుంఠమని కూడా పిలుస్తారు. నిజానికి srirangam లో శ్రీ వైష్ణవుల జనాభా ఎక్కువ. srirangam ఆలయాన్ని సాక్షాత్తు శ్రీరాముడు ఆవిష్కరించాడని చెబుతారు. శ్రీరాముడు లంకలో రావణుణ్ణి సంహరించిన తరువాత అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడవుతాడు. తర్వాత రావణుడి సోదరుడైన విభీషణుడు శ్రీరాముడిని వదిలి లంకకు వెళ్ళలేకపోతుంటే శ్రీరామచంద్రుడు శ్రీరంగనాథుని దివ్యమూర్తిని ఇచ్చి తాను ఎప్పుడూ నీవెంటే ఉంటానని చెబుతాడు. విభీషణుడు రంగనాథునితో తిరిగి వెళుతుంటే విభీషణుడు శ్రీరంగనాథునితో తిరిగి వెళుతుండగా సంధ్యా సమయం కావడంతో స్వామిని కావేరీ నదుల మధ్య ఉన్న ప్రాంతంలో ఉంచి సంధ్యా కార్యక్రమాలు పూర్తి చేసుకుని వచ్చి చూసేసరికి శ్రీరంగనాథుడు ప్రణవాకార విమాన రూపంలో ప్రతిష్టమవుతాడు. అది చూసి విభీషణుడు విచారిస్తుండగా రంగనాథుడు ప్రత్యక్షమై రాత్రి సమయంలో నీ పూజలు అందుకుంటానని వరమిస్తాడు. ఆ రకంగా శ్రీరంగనాథస్వామి ఆలయాన్ని శ్రీరామునిచే ఆవిష్కరించబడిన ఆలయంగా చెబుతారు. విభీషణుడి కోరిక మేరకు స్వామివారు దక్షిణ దిక్కున తిరుగుంటారు. ఎందుకంటే లంక దక్షిణ దిక్కున ఉంటుంది. srirangam ఆలయం నూట యాభై ఆరు ఎకరాల్లో నాలుగు వేల మీటర్ల చుట్టుకొలతతో విస్తరించి ఉంది. ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించారు. గుడి ప్రాంగణంలో యాభై పైచిలుకు దేవతామూర్తుల ఆలయాలు, విశ్రాంతి గదులు, వాణిజ్య సముదాయాలు ఉన్నాయి. మరే విష్ణుమూర్తి దేవాలయంలో ఇన్ని సదుపాయాలు ఉండవేమో. ఇరవై ఒక్క గోపురాలు, అతి అద్భుతమైన శిల్పాలు, విశాలమైన ప్రాంగణాలతో ఉన్న ఆలయ నిర్మాణం ఒక అద్భుతం. ఇందులో అతిపెద్ద గోపురాన్ని రాజగోపురం అంటారు. దీని ఎత్తు రెండు వందల ముప్పై ఆరు అడుగులు. ఆసియా ఖండంలోనే ఇదే అతిపెద్ద గోపురం. ఈ ఆలయానికి ఏడు భారీ ప్రహరీలున్నాయి. ఆలయ గర్భగుడి చుట్టూ ఇవి ఆవరించి ఉన్నాయి. అన్ని ప్రాకారాల్లోనూ ఇరవై ఒక్క బ్రహ్మాండమైన స్తంభాలుంటాయి. ఆలయంలో ఉన్న గరుడాల్వార్ విగ్రహం ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ విగ్రహానికి వస్త్రాలంకరణ చేయడానికి దాదాపు ముప్పై మీటర్ల పొడవున్న వస్త్రం అవసరమవుతుంది.
విష్ణువు పాలసముద్రం ఇక్కడే ఉద్భవించింది. సాగరమదనం నుంచి ఉద్భవించిన దేవతా వైద్యుడైన ధన్వంతరికి ఇక్కడ మాత్రమే ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలోనే స్వామి రామానుజాచార్యుని పార్థివ దేహాన్ని క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో భద్రపరిచారు. ఈ ఆలయంలో మూడు వందల ఇరవై రెండు రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ తెంకలై సంప్రదాయంలో పూజాధికాలు జరుగుతాయి. రంగనాథస్వామి కొలువై ఉన్న గర్భగుడి పైకప్పు విమాన ఆకృతిలో ఉంటుంది. పైకప్పుకు బంగారు తాపడం చేశారు. ఈ ఆలయం ఎన్నో ముస్లిం, యూరోపియన్ రాజుల దండయాత్రకు గురైంది. అయినా చెక్కు చెదరలేదు. srirangam ఆలయం వేల సంవత్సరాల నాటి ప్రాచీన నాగరికతను తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.